ysrcp ప్రభుత్వం నిర్వహించిన ఆడుదాం ఆంధ్ర కార్యక్రమం జయప్రదం చేయాలని నిర్వహించిన ర్యాలీలో పాల్గొన్న విజయవాడ మున్సిపల్ కమిషనర్ స్వప్నిల్ దినకర్ మాట్లాడుతూ ఇప్పటి వరకు ముప్పై వేలకు పైగా ఆడుదాం ఆంధ్ర ఎంట్రీలు జరిగాయని, అయితే ఇంకా ఎంట్రీలు వాళ్ళు ఆపివేయలేదని, ఆసక్తి ఉన్నవారు ఆడుదాం ఆంధ్ర పోర్టల్ ద్వారా గానీ యాప్ ద్వారా గానీ చేసుకోవచ్చు అని చెప్పారు. ఆడుదాం ఆంధ్ర అనేది యువకులకు ఒక మంచి అవకాశమని అందరూ వినియోగించుకోవాలి అని ఆయన అన్నారు.
ఆంధ్ర ఈ ప్రోగ్రాంలో విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ తరపున మనం ఈరోజు అందరూ ప్రజాప్రతినిధులతో ఒక మంచి ఒక ర్యాలీ, ఒక walk, five hundred meter walk మనం ఏర్పాటు చేసాం. దీనికి మన ముఖ్య అతిథిగా మన అవినాష్ గారు, అంటే ఈస్ట్ కాన్స్టిట్యుయెన్సీ ysrcp ఇన్ఛార్జ్, అలాగే వరాహ వరాహ గారు మన ఎన్టీఆర్ జిల్లా యూత్ ప్రెసిడెంట్. ఇది కాకుండా మన వెల్లంపల్లి శ్రీనివాస్ గారు, మన మల్లాడి విష్ణు గారు, మరి ముఖ్యంగా మేయర్ మేడం, డిప్యూటీ మేయర్స్ అందరూ ఇక్కడ ఇక్కడ రావడం జరిగింది. మన విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ నుంచి మన ఎక్స్ మినిస్టర్ సార్ చెప్పినట్టు థర్టీ త్రీ థౌజండ్ ముప్పై మూడు వేల మంది ఇప్పటికీ రిజిస్ట్రేషన్స్ అయింది. బట్ కానీ రిజిస్ట్రేషన్స్ ఇప్పుడు ఆపలేదు. ఇంకా నాకు ఇంకా ఇంకా ఇప్పటి వరకు పూర్తి సమాచారం రాలేదు, లేకపోతే నేను మర్చిపోయాను అలా ఉంటే మీరు ఆన్ the spot registration కూడా మీరు చేయొచ్చు. మీ వాలంటీర్ ద్వారా రిజిస్ట్రేషన్ చేయొచ్చు, లేకపోతే మొబైల్ యాప్ ద్వారా కూడా మీరు రిజిస్ట్రేషన్ చేయొచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు ముందుగా వచ్చి ఇంకా రిజిస్ట్రేషన్ చేయించాలి. మీరు నచ్చిన గేమ్స్కి, మీరు ఈ ఐదు గేమ్స్ కాకుండా ఇంకా నాన్ కాంపిటేటివ్ గేమ్స్ కూడా కొన్ని ఉన్నాయి, అంటే యోగా కానీ క్యారమ్ కానీ అలాంటి గేమ్స్ కూడా ఉన్నాయి. ఒకవేళ మీకు ఏదైనా ఫిజికల్ ప్రాబ్లం ఉంది, ఆ గేమ్స్ కూడా మీరు మీరు ఖచ్చితంగా మీరు మీరు ఆడొచ్చు. ఇది కాకుండా మన సచివాలయం లెవెల్ సచివాలయం లెవెల్ నుంచి కాన్స్టిట్యుయెన్సీ లెవెల్ ఖచ్చితంగా మన విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ నుంచి టీమ్స్ వెళ్ళాలి. ఇది కాకుండా మన జిల్లా స్థాయి నుంచి కూడా స్టేట్ లెవెల్కి కూడా విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ టీమ్స్ కి టీమ్స్ వెళ్ళాలి. కాబట్టి మీరు మీ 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 దగ్గర ఉన్న గ్రూప్గా, అంటే మనం చిన్నప్పటి నుంచి నాకు ఇప్పుడు కూడా గుర్తుంది, నాకు ఒక టీం ఉండేది ఒక క్రికెట్కి లెవెన్ టు ట్వంటీ మెంబర్స్ దీంట్లో అప్పుడే ఉండేవాళ్ళు. సో కాబట్టి మీరు ఒక గ్రూప్గా ఫామ్ చేసుకుని రిజిస్టర్ చేసుకొని ఆ సచివాలయం లెవెల్లో మీరు ఆడడం స్టార్ట్ చేస్తే ఫిబ్రవరి సెకండ్ కల్లా విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ నుంచి అట్లీస్ట్ ఒక టెన్ టీమ్స్ ఆ స్టేట్ లెవెల్కి ఉంటే మనకి కూడా చాలా బాగుంటుంది. ఈ జగనన్న ఆరోగ్య సురక్ష తో పాటు ఈ ప్రోగ్రామ్ కూడా పెట్టడం చాలా చాలా ముఖ్యం. ఎందుకనే అక్కడ హెల్త్ వైపు చూస్తే ప్రివెంటివ్ హెల్త్ కేర్లో ఈ ఫిట్నెస్ చాలా ఇంపార్టెంట్ కాబట్టి మన ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ పెట్టిన మంచి ప్రోగ్రామ్ ఇది. కాబట్టి ప్రతి ఒక్కరు ముందుగా రావాలి. పార్టిసిపేషన్ కోసం కాకుండా మీరు చీరింగ్ కోసం ఒక ఆడియన్స్గా కూడా మీరు ముందుగా వస్తే మిగతా వాళ్ళకి చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ఈ ముందుగా వచ్చి ఈ ప్రోగ్రాంలో మీరు పార్టిసిపేట్ చేస్తే హెల్త్తో పాటు ఇంకా మెంటల్ ఫిట్నెస్, ఫిజికల్ ఫిట్నెస్ కూడా చాలా ప్రధానత మీరు మీరు ఇస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరు ముందుగా వచ్చి రిజిస్ట్రేషన్ చేయించండి. అది నేను అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you.